శ్రీమాత్రే నమః. మహాలక్ష్మి అమ్మవారికి చంచల అని పేరు. ఆవిడ చరలక్ష్మి, స్థిరలక్ష్మి ఉండదు. మనంతరం స్థిరలక్ష్మి అనుగ్రహం కావాలి అనుకుంటాం, కానీ ఆవిడ స్థిరంగా ఉండదు. ఈ రోజున నీ దగ్గర కోట్లు ఉండొచ్చు, రేపటి రోజున ఆ కోట్లు నా దగ్గరికి రావచ్చు, ఎల్లుండి ఇంకొకటి దగ్గరికి వెళ్ళొచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితిలోనూ కూడా మన దగ్గర డబ్బు ఉంది కదా అని అహంభావంతో ఇంటికి వచ్చినటువంటి వాళ్ళని అవమానించుకుంటూ మనంతటి వాడు లేడు అనుకుని ప్రవర్తిస్తే లక్ష్మీ అమ్మవారి చేత భంగపాటు తప్పదు. ఇంటికి వచ్చిన వాళ్ళని గౌరవించడం, వాళ్ళకి మనకి తగినంతలో మన స్తోమతకి తగినంతలో సహకారం చేయడం అనేటటువంటిది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి పని. అప్పుడు మాత్రమే లక్ష్మి కొంతకాలం పాటు నీ దగ్గర ఉండడానికి ప్రయత్నం చేస్తుంది. గుర్తుంచుకోండి అమ్మా. జయం.